Hello guys, Netra ఛానల్కు స్వాగతం. మనకు సంబంధించినంత వరకు దాదాపుగా మన ఇండియాలో తొంభై కోట్ల మందికి ration కార్డు ద్వారా ఉచిత బియ్యం అనేది అందించబడుతుంది. గత కొన్ని సంవత్సరాల నుండి, అంటే కరోనా వచ్చిన టైం నుండి, అంతకు ముందు కొంత పే చేసి ఉచిత బియ్యం కాకుండా కొంత పే చేసి మనం బియ్యాన్ని తీసుకునే వాళ్ళము. అయితే ఈ కరోనా వచ్చిన టైంలో కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి ఉచిత బియ్యాన్ని అందించడం అంటూ జరుగుతుంది. అయితే అది యథాతథంగా ఇప్పటి వరకు కూడా ఉచిత బియ్యాన్ని మనం అందుకుంటున్నాము. ఒక్కొక్క మనిషికి ఆరు కిలోల చొప్పున మనకు బియ్యం అంటూ ఉచితంగా రావడం అంటూ జరుగుతుంది ఈ దారిద్ర రేఖకు దిగువగా ఉన్న వాళ్లకు. అయితే ఇప్పుడు మీరు అందరూ జాగ్రత్తగా వినండి, ఎవరు మాత్రం వీడియోను స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్క ration కార్డు ఉన్న ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడండి. ఇటు ఇలాంటి ఇన్ఫర్మేషన్ కానీ మీకు ఎక్కడ దొరకదు, దొరకడం అంటూ జరగదు. ఎందుకంటే ఇంత విశ్లేషించి నేను వీడియో చేస్తున్నాను. మన దేశంలో రెండు భాగాలుగా విభజించుకోవాల్సిన అవసరం, అంటే దేశాన్ని విడగొట్టమంటే అనట్లేదు నేను. ఉత్తర భారతదేశము, దక్షిణ భారతదేశం అనేది మనము రెండు అనుకోవచ్చు. అయితే ఎక్కువగా ఉత్తర భారతదేశంలో గోధుమలు ఎక్కువగా పంపిణీ చేయడం అంటూ జరుగుతుంది. వాళ్ళు తినేది కూడా అదే అయి ఉంటుంది. అలాగే దక్షిణ భారతదేశంలో బియ్యము పంపిణీ చేయడం అంటూ జరుగుతుంది. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో బియ్యమే తింటారు కాబట్టి. ఇది చాలా జాగ్రత్తగా వినండి. అయితే కేంద్ర ప్రభుత్వము ఈ గోధుమలకు బియ్యానికి సంబంధము పక్కన పెడితే అది అది నిజమో అబద్ధమో తెలియట్లేదు. కానీ కొన్ని కొన్ని సామాజిక మాధ్యమాలలో, కొన్ని కొన్ని ఆంగ్ల దినపత్రికలలో వస్తున్న విషయాన్ని మీకు అందరికీ వివరించడానికి మీ ముందుకు రావడం అంటూ జరిగింది. ఇప్పుడు గత కొంతకాలంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉచిత బియ్యానికి బదులుగా తొమ్మిది రకాల వస్తువులు ఉచితంగా ఇస్తామని తెలపడం అంటూ జరుగుతుంది అని వార్తలు రావడం అంటూ జరుగుతుంది. అయితే మనకు సంబంధించినంత వరకు ఈ ఉచిత ఆ తొమ్మిది రకాలు ఏవైతే ఉంటాయో అవి అక్కరకు వచ్చేటియే, కానీ అసలైన బియ్యము లేకుండా వాటిని మనం ఏమి చేసుకుంటాము? ఏమి చేసుకోలేము. తినడానికి బియ్యం ఉంటే కూరో నారో ఉప్పో పప్పో తొక్కో ఏదో ఒకటి వేసుకొని అన్నం వండుకొని తినే వెసులుబాటు ఈ నిరుపేదలకు ఉన్నది. అయితే అసలు బియ్యానికి బదులుగా ఈ తొమ్మిది రకాల వస్తువులు తెచ్చుకొని మనం ఇంట్లో పెట్టుకొని ఏమి చేస్తాము, ఏమి చెయ్యగలమనేది ఆలోచన. అయితే ఈ తొమ్మిది రకాల వస్తువులు ఉచితంగా ఇచ్చినా ఇవ్వకపోయినా సరైన విధంగా మనకు వస్తుందో రాదో తెలియదు. ఎందుకంటే బియ్యాన్ని మాత్రం మనము తీసుకొని వాడుకుంటున్నాము కాబట్టి దానికి మించిన ఈ తొమ్మిది వస్తువులు మనకు అక్కర లేనిగా మనం చెప్పుకోవచ్చు. ఒకవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇయ్యడానికి సంసిద్ధంగా ఉంటే మాత్రము బియ్యాన్ని యథాతథంగా ఇస్తూనే ఈ తొమ్మిది రకాల వస్తువులు ఉచితంగా కాకుండా, ఎందుకంటే గవర్నమెంట్ మీద కూడా అధిక భారం అనేది పడుతుంది కాబట్టి మనం తీసుకోవడానికి ఉచితంగా వస్తే అన్నీ తీసుకుంటాడు మానవుడు, ఏదైనా ఉచితం అంటే అన్నీ తీసుకుంటారు. అయితే నేను చెప్పేది ఏంటిదంటే ఉత్తర భారతదేశం ఎలానైనా ఉండనివ్వండి, అది అక్కడ వాళ్లకు భౌగోళికంగా వాళ్ళకు ఉండే విధంగా వాళ్ళకు ఉంటుంది. మన దక్షిణ భారతదేశంలో విధానం అనేది వేరేగా ఉంటుంది, అది మన అందరికీ తెలిసిన విషయమే. అయితే ఒక్కొక్కరికి ఈ ఆరు కిలోల చొప్పున ఉచిత బియ్యాన్ని ఇప్పుడు నడుస్తున్నది సెప్టెంబర్ నెల, అక్టోబరు, నవంబరు, డిసెంబరు ఈ మూడు నెలల తర్వాత మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అయితే సన్న బియ్యము జనవరి నుండి పంపిణీ చేస్తామని తెలపడం అంటూ జరిగింది. యథాతథంగా ఆంధ్రలో కూడా ఇదే అమలవుతుందని నేను అనుకుంటున్నాను. జనవరి అక్కడ సంక్రాంతి పండుగకు కూడా ChandrababuNaidu గారు కూడా సన్న బియ్యం పంపిణీ చేద్దామనే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తున్నది. ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన వార్త కాబట్టి యథాతథంగా సన్న బియ్యాన్ని ఇస్తూనే కాస్త అమౌంట్ పే చేసుకొని పే ఇస్తూనే కాస్త ఇస్తూనే ఈ తొమ్మిది రకాల వస్తువులు కాకుండా మనకు వినియోగించుకోవడానికి కరెక్ట్గా మనం రోజు ఒక మానవుడు వినియోగించుకునే వస్తువులు ఒక నూనె ప పదార్థం ముఖ్యంగా ఉప్పు, కందిపప్పు, అలాగే చక్కెర, అలాగే గోధుమ పిండి ఒక కిలో గోధుమ పిండి, ఒక కిలో చక్కెర, ఒక కిలో నూనె ప్యాకెటు, ఒక కిలో కందిపప్పు, అలాగే ఇస్తే చాపత్తా, ఈ విధంగా అనుకూలమైన కాడికి సగము రేటును గవర్నమెంట్ భరించి సగము రేటు వినియోగదారులు భరించే విధంగా ఈ సన్న బియ్యము ఉచితంగానే ఇస్తూ వీటిని కూడా ఇస్తే బాగుండని నా ఆలోచన. మీ అందరికీ కూడా ఖచ్చితమైన ఆలోచన ఇదే అయి ఉంటుంది. ఎందుకంటే నాకు ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల నుంచి వినబడుతున్న వార్త ఏంటంటే, ఈ ఉచిత బియ్యం స్థానంలో ఉచిత బియ్యము స్థానంలో అంటే ఉచిత బియ్యం స్థానంలో అంటే ఏంటిదనుకోవాలి, అది ఇవ్వకుండా తొమ్మిది వస్తువులు ఉచితంగా ఇస్తాము అని వార్తలు అనేది రావడం జరుగుతుంది. అది నిజమో అబద్ధమో మనకు కరెక్ట్గా తెలియదు, కానీ వస్తున్న వార్తలకు మనం అనుకూలంగా ఈ వీడియో చేయడం అంటూ జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడండి. మనకు వెసులుబాటు ఉన్న కాడికి బియ్యానికి మించింది ఏదీ లేదు. బియ్యం ఉంటేనే ఏ పేదైనా ఏ నిరుపేదైనా కాస్త వండుకొని అందులకు చారో ఏదో ఒకటి పులుసో ఏదో ఒకటి చేసుకొని పూట గడుపుకునే పరిస్థితులు అనేది ఉన్నది. ఇవి ఉన్న కారణంగా అసలు బియ్యమే ఇవ్వకుండా ఈ ఉచితంగా వచ్చే తొమ్మిది వస్తువులు అది ఇచ్చిన వ్యర్థమని నా ఆలోచన. అయితే బియ్యము ఇప్పుడు బయట కిరాణా దుకాణాల్లో కొనుక్కోవాలనుకుంటే నలభై ఐదు నుంచి అరవై డెబ్బై రూపాయల వరకు ఈ విధంగా ఒక్కొక్క రకానికి ఒక్కొక్క రేటును కట్టి అమ్మడం అంటూ జరుగుతుంది. ఒక్కొక్క మనిషికి దాదాపు ఒక నెల నెల గడువు కాలంలో ఒక్కొక్కరికి దాదాపు ఏడు నుంచి ఎనిమిది కిలోల బియ్యం అంటూ పడడం అంటూ జరుగుతుంది. ఒక ఎదిగిన వ్యక్తి తినాలనుకుంటే ఏడు నుంచి ఎనిమిది కిలోల బియ్యం వినియోగదారుడికి నెలకు కావాల్సి ఉంటుంది. అయితే ఇలా పెట్టాలనుకుంటే చాలా ఖర్చులు పెట్టాల్సుకోవాలి పెట్టుకోవాల్సి అవసరం అంటూ ఉంటుంది. ఇది కాకుండా ఈ సన్న బియ్యము ఇదే విధంగా ఒక్కొక్క మనిషికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యాన్ని పంపిణీ ఉచిత పంపిణీ చేస్తూ ఈ తొమ్మిది రకాల వస్తువులు ఏంటిదనేది నేను సరిగ్గా చెప్పడం లేదు. ఎందుకంటే ఏమేమి ఇస్తుంది అనేది కూడా తెలుపలేదు గవర్నమెంట్. కాబట్టి వినియోగదారుడికి అవసరమైన వస్తువులు నేను ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన విధంగా ఆ ఆరు వస్తువులో ఏడు వస్తువులో లేకుంటే ఐదు వస్తువులో ఖచ్చితంగా ఒక సగము రేటు నిర్దిష్ట రేటు ప్రకారంగా చూసుకొని, గరిష్ట నిర్దిష్ట పరంగా కనిష్ట రేటు పరంగా చూసుకొని ఒక సగము రేటు గవర్నమెంట్ భరిస్తూ సగము రేటు వినియోగదారుడు భరించే విధంగా పంపిణీ చేస్తే వాళ్ళకు కూడా చాలా బాగా ఉంటుందని నేను చెప్తున్నాను. ఓకే, ఇది ఇంతవరకే. మీరు ఈ వీడియో లాస్ట్ దాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇది పది మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఇది ఇలాంటి విషయాలు చాలామందికి తెలియాలి. ఇలా తెలుస్తూనే ఇది పది మందికి చేరడం వల్ల, పది మంది మాట్లాడుకోవడం వల్ల, వందల మందికి చేరడం వల్ల అది ప్రభుత్వానికి వెళ్తుంది. ఇలాంటి డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వాలకు చేరవేస్తేనే మనకు ఏం కావాలి, ప్రజలకు ఏమైతే ఏమిస్తే బాగుంటుందని ప్రజలకు ద్వారా తెలిస్తే గవర్నమెంట్ ఓహో ఇది ఇస్తే బాగుంటుంది, ఈ విధంగా ప్రజలు కోరుకుంటున్నారు అనే విధంగా మనము తెలపాల్సిన అవసరం ఉంటుంది. Okay, thank you.